వయసు మీద పడే కొద్దీ మతిమరుపునకి సంబంధించిన వ్యాధి లక్షణాలు తీవ్రతరం అవుతూ ఉంటాయి. మెదడులోని కణాలు నశించటం వల్ల ఈ అల్జీమర్స్ అనేటువంటి సమస్య ఏర్పడుతుంది. ఈ కణాలు నశించకుండా ఉండాలి అంటే కొన్ని రకాల ఆహార పదార్థాలను ఖచ్చితంగా మన నిత్యం తీసుకునేటువంటి ఆహారంలో భాగంగా చేర్చుకోవాలి. ముఖ్యంగా ఆకుకూరల్లో విటమిన్ కే, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా లభిస్తాయి. విటమిన్ కే మెదడులోని నరాల చుట్టూ ఉండే మైలిన్ అనేటువంటి రక్షణ కవచం ఏర్పడటంలో సహకరిస్తుంది. ఈ అల్జీమర్స్ సమస్య రాకుండా ఉండాలి అనంటే నారింజ, కివి, క్యాబేజీ, బచ్చలి కూర, ఓట్స్, గోధుమలు, చిలకడ దుంపలు, సాల్మన్ చేప, అలాగే ట్యూనా చేపల్ని గనక నిత్యం తీసుకుంటూ ఉంటే గనక ఈ అల్జీమర్స్ సమస్యల నుండి బయటపడొచ్చు. ప్రోటీన్లు ఎక్కువగా ఉండే ఆహారాలను తీసుకుంటే మెదడు కణాలు ఆరోగ్యంగా ఉంటాయి. కోడి, మేక మాంసం, గుడ్లు, డ్రై ఫ్రూట్స్లో ప్రోటీన్లు అధికంగా లభిస్తాయి. స్ట్రాబెర్రీ, బ్లూబెర్రీ, వాల్నట్స్, బాదంలో ఉండే కొవ్వులు, విటమిన్ ఇ మెదడును ఆరోగ్యంగా ఉంచుతాయి. ప్రాసెస్ చేసిన మాంసం, అల్ట్రా ప్రాసెస్ ఆహార పదార్థాలు, చక్కెర, శుద్ధి చేసిన ధాన్యాలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.